మన చేతిలో ఉన్న అధికారాన్ని ఏ విధంగా వాడాలి, అధికారాన్ని వాడి మనకి ఏ విధంగా మేలు చేసుకోవాలి, మన మనుషులకు ఏ విధంగా మేలు చేసుకోవాలి, మనం పొందినటువంటి ప్రయోజనాల తర్వాత అధికారంలో లేకున్నా కూడా మన కోసం ఏ విధంగా ఖర్చు పెట్టుకోవాలి. ఈ సింగిల్ లైన్ ఎజెండాను బహుశా చంద్రబాబు నాయుడు గారు ఎగ్జిక్యూట్ చేసినంతగా మరొకరు ఎగ్జిక్యూట్ చేస్తారని చెప్పి మనం భావించడానికి ఆస్కారం లేదేమో. ఎప్పుడైనా వాళ్ళు వాళ్ళకి కావాల్సిన మనుషులకు విచ్చలవిడిగా ఆర్థిక ప్రయోజనాలు, అధికారంలో లేకున్నా కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందిన వాళ్ళు వాళ్ళ కోసం ఖర్చు పెడుతూ ఉంటారు. బాగుంది ఈ మోడల్, బాగుంది. బట్ అందరికీ ఆ తెలివితేటలు ఉండకపోవచ్చులేండి. తాజాగా కూడా వీళ్ళ పార్టీ కార్యాలయం కోట్ల కోట్ల విలువ చేసే భూములు ఇచ్చుకుంటూనే పోతూ ఉంటారు పార్టీ కార్యాలయాలకు. ఇప్పుడు అధికారాన్ని ఎట్లా వాడుతున్నారో చూసాం. చంద్రబాబు గారే కాదు, చివరికి వాళ్ళ కుమారుడు మంత్రి లోకేష్ గారు, మరో మంత్రి జనసేన అధ్యక్షులు మంత్రి గారు ఎక్కితే స్పెషల్ ఫ్లైటు, ఎక్కితే స్పెషల్ హెలికాప్టర్, దిగితే అవి వాళ్ళకి కావాల్సిన మనుషులకు అసలు రూపాయికే భూములు కోట్ల విలువ చేసేటివి. ఏంది ఎంత దారుణం! అడిగేది ఎవరండి? ప్రశ్న అనేది ఎప్పుడో చచ్చిపోయింది. సమాజంలో చైతన్యం అనేది అబ్బే పెద్ద భూత అయిపోయింది. ఎవడన్నా అడిగితే వాళ్ళు సైకోలు, ముఠాలు, ఇంకేదన్నా ఇంకేదన్నా వాళ్ళ మీద పడి ఎగబడిపోతారు. కానీ అడిగే హక్కు ఉంటుంది అని, ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి అని, దాన్నే ప్రజాస్వామ్యం అంటారని ఎవరికి గుర్తుందండి బాబు. మళ్ళీ తాజాగా కూడా కేబినెట్ సమావేశంలో టీడీపీ ఆఫీసులకేమో భూమి కేటాయించుకున్నారట. ఈరోజు ఒక కథనం చూడండి. టీడీపీ కార్యాలయాల కోసం అత్యంత విలువైన స్థలాలను కారుచౌకగా ఇచ్చుకుంటుంది. తాజాగా మచిలీపట్నంలో కట్టబెట్టిన భూమి విలువ అక్షరాల 50 కోట్ల పైనేనట. అండ్ తిరుపతి రూరల్ మండలం అవిలాలలో ఇచ్చిన భూమి విలువ 60 కోట్లకు పైగానేనట. అండ్ ఈ జనవరిలో కడపలో ఇచ్చిన భూమి విలువ 50 కోట్లకు పైగానేనట. అది ఆర్ఎన్పి స్థలం అట. అన్నీ వరుస పెట్టి వాళ్ళ కార్యాలయాలకు విచ్చలవిడిగా భూములు. అండ్ మంగళగిరిలో ఉన్న టీడీపీ ప్రధాన కార్యాలయంలో కూడా దాదాపు 4 ఎకరాలు కలకత్తా చెన్నై జాతీయ రహదారికి అనుకున్న రహదారి మీదే ఉన్నట్లుంటుంది. 150 కోట్లకు పైన దాని విలువ. అందులో వాగు, పొరంబోకులు, కాలువలు అన్ని రైతులకు అసైన్ చేసిన డీ పట్టా భూములు ఇవన్నీ ఉన్నాయట. అంటే ఎక్కడ చూసినా గుంటూరు అరండాలపేట పీచుకల గుంటలో అట కార్పొరేషన్ స్థలం టీడీపీ కార్యాలయం కోసం వరుస పెట్టి చాలా చోట్ల. విజయవాడ నడిబొడ్డునట గురునానక్ కాలనీకి ఆనుకొని 2018లో టీడీపీ కార్యాలయం కట్టబెట్టుకున్నారట.
దాదాపు అన్ని జిల్లాల్లోనూ. అంటే ఇల్లు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అధికారం ఏ విధంగా వాడుకోవాలో బ్రహ్మాండంగా అర్థమవుతూ ఉంది. వాళ్ళ వ్యతిరేకుల మీద అధికారాన్ని కొరడాలా జులిపించడమే కాదు, అదే అధికారాన్ని వాళ్ళు వాళ్ళ మనుషులు వాళ్ళ అవసరాలు ఓ దేదీప్యమానంగా వెలిగే విధంగా కూడా చేసుకుంటూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ లేండి, ఏదైనా చెప్పాం కదా, ఆ విద్యలు తెలిసి ఉండాలి అధికారాన్ని ఎంత బ్రహ్మాండంగా వాడాలో. ఇప్పుడు వీళ్ళ విలాసపు ఖర్చులు కూడా చూడండి. అడిగేది ఎవరు? ఎవరన్నా అడిగితే వీళ్ళు ఊరుకుంటారా? పడిపోతారు ఎగబడి. ఇంకా టీవీ ఛానళ్ళు ఉన్నాయి, దాంట్లో ఆర్టిస్టులు ఉన్నారు. ఎక్కడ ఏ పాత్ర పండించాలో ఆర్టిస్టులు ఆ ఎక్స్ప్రెషన్స్ తోటి బ్రహ్మాండమైన ఆర్టిస్టులు. వాటిని మీడియా సంస్థలు అంటారా? అన్నోళ్ళు పిచ్చోళ్ళు, ఆర్టిస్టులు డ్రామా ఆర్టిస్టులే. ఎక్కడే కూడా ప్రశ్నించడం న్యాయం అనే లైనే కనిపించడం లేదు. ఒక అకౌంటబిలిటీ అనే పదమే ఎక్కడ వినిపించడం లేదు. బా ఎంత ఎంత అధ్వానంగా తయారైపోతున్నాయి రాష్ట్రాలు, దేశాలు రోజు రోజు.